నేను ఫస్ట్ ఈ అరేంజ్మెంట్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు వచ్చాం మనం తెలంగాణ, ఇప్పుడు ఈ టైంలో వస్తే హైదరాబాద్ మొత్తం ఫ్రీ అవుతుంది, సరదాగా అలా హైదరాబాద్లో ఎక్కడైనా చూడని స్పాట్స్ ఏమన్నా చూసి ఈ సంక్రాంతి అలా ఫినిష్ చేద్దాం అనుకున్నా. కానీ వీళ్ళు నాకు తెలియకుండా ఈ అరేంజ్మెంట్స్ అంటే ఆంధ్రాలో ఎక్కువ ఈ సెటప్ ఉంటుంది, అలాంటిది ఇక్కడ వీళ్ళు నా కోసం ఇంత ఎర్లీ మార్నింగ్ నుండి కష్టపడి వీళ్ళు ఇంత అరేంజ్మెంట్స్ చేశారంటే ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నారేమో అనుకున్నా, కానీ నా కోసం ఇన్ని స్పెషల్ ఐటమ్స్ చేస్తున్నారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా చూసి నేనే షాక్ అయ్యాను. ఇక్కడ తెలంగాణలో కూడా ఈ టైప్ అరేంజ్మెంట్స్ నాకు తెలిసి అయితే నేను ఎప్పుడు చూడలేదు, వినలేదు. ఫస్ట్ టైం అనుకుంటా. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా అత్తయ్య, మామయ్య, మరదలు, తనకి వెరీ వెరీ thanks. అక్కడ ఈ సంక్రాంతి అంటే నేను 3 డేస్ ఆ కోడి పందాల దగ్గర అటు సైడే ఎక్కువ ఎంజాయ్ చేసేవాడిని నా మ్యారేజ్ అవ్వకముందు వరకు. ఇది నా ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం సంక్రాంతి చేసుకోవడం, ఇలా ఈ టైప్లో చేసుకోవడం ఇది చాలా హ్యాపీగా ఉంది నాకు.